Bigg Boss 8 ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. బుల్లితెరపైకి అసలు ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి చాలా తక్కువ సమయంలోనే సూపర్ సక్సెస్ అయిన షోనే బిగ్ బాస్. రియాలిటీ కాన్సెప్ట్తో నడిచే ఇది ఎన్నో ట్విస్టులతో సాగుతూ సత్తా చాటుతుంది. ఫలితంగా నిర్వాహకులు వరుసగా సీజన్లు అయితే తీసుకువస్తున్నారు. ఇలా ఇప్పటికే ఇది ఏడింటిని దిగ్విజయంగా పూర్తి చేసింది. ఈ క్రమంలోనే త్వరలోనే 8వ సీజన్ను ప్రారంభించబోతున్నారట. అయితే దీని గురించి ఒక తాజా అప్డేట్ అయితే లీక్ అయింది. అయితే అన్నిటికంటే తెలుగులోనే ఇది ఎక్కువ రెస్పాన్స్ను అందుకుని సత్తా చాటుతుంది. ఇలా ఇప్పటికే చాలా సీజన్లు కంప్లీట్ చేసుకుంది. అదే సమయంలో ఎన్నో వివాదాలను తెచ్చింది. అంతేకాదు చాలా రికార్డులను సైతం నమోదు చేసింది. ఫలితంగా ఈ తెలుగు షో సక్సెస్ రేట్లో మాత్రం ముందుందని చెప్పవచ్చు. గతంలో 6 రెగ్యులర్, ఒక ఓటీటీ సీజన్ సూపర్ హిట్ అవ్వడంతో బిగ్ బాస్ టీం గత ఏడాది ఏడో దాన్ని మొదలుపెట్టింది. ఉల్టా పుల్టా అనే కాన్సెప్ట్తో వచ్చిన ఇందులో గతంలో ఎన్నడూ చూడని కొత్త కంటెంట్ను తీసుకుని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నారు. ఎన్నో ట్విస్టులతో సాగిన ఏడో సీజన్ ఫినాలేలో పల్లవి ప్రశాంత్ విజేతగా నిలిచాడు. ఇక ఈ షోకు టాప్ రేటింగ్ అయితే లభించింది. బిగ్ బాస్ తెలుగు ఏడో సీజన్ రికార్డ్ స్థాయి రేటింగ్తో కంప్లీట్ అవ్వడంతో Bigg Boss non stop second సీజన్ను వీలైనంత త్వరగా ప్రారంభించి ఎలాగైనా సక్సెస్ చేయాలన్న పట్టుదలతో అయితే బిగ్ బాస్ మేకర్స్ ఉన్నారని టాక్ అయితే బయటకు వచ్చింది. ఇందులో భాగంగానే దీనికి సంబంధించిన పనులు కూడా మొదలు పెట్టేశారని చెప్పారు. అయితే దీనిపై ఎలాంటి సమాచారం అయితే బయటకు రాలేదు. బిగ్ బాస్ ఓటీటీ రెండో సీజన్ను నిర్వాహకులు ఆపేశారని, దానికి బదులుగా 8వ సీజన్ను కాస్త ముందుగానే మొదలుపెట్టేందుకు ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం జరుగుతుంది. దీనిపై మార్చి నుండే పనులు మొదలు పెట్టారని అయితే తెలుస్తుంది. కానీ దీనిపై కూడా ఎలాంటి న్యూస్ బయటకు రాలేదు. మొత్తానికి దీన్ని ఎలాగైనా వీలైనంత ముందుగానే ప్రారంభించబోతున్నారని అయితే టాక్. బిగ్ బాస్ 8వ సీజన్పై హైప్ కూడా భారీగానే పెరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని వీలైనంత త్వరగా మొదలు పెట్టాలని నిర్వాహకులైతే భావిస్తున్నారని తెలిసింది. తాజా సమాచారం ప్రకారం ఈ సీజన్ను ఆగస్టు మొదటి వారం నుంచే స్టార్ట్ చేయాలని సంచలన నిర్ణయం తీసుకున్నాడట. దీనిపై త్వరలోనే అధికారిక ప్రకటన రాబోతుందని ఇటీవలే ఒక న్యూస్ అయితే వైరల్ అయింది. ఇక మరొక సర్ప్రైజ్ ఏంటంటే బిగ్ బాస్ 8వ సీజన్ ముందుగానే రాబోతున్న విషయం తెలియడంతో పాటు తాజాగా దీనికి సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ అయితే చక్కర్లు కొడుతుంది. దీని ప్రకారం ఈ సీజన్కు సంబంధించిన అఫీషియల్ లోగోను జూలై 2వ వారంలోనే విడుదల చేయబోతున్నారట. ఈ వీడియోను ఎవ్వరు ఊహించని రీతిలో డిజైన్ చేస్తున్నట్టు కూడా సమాచారం అయితే బయటకు వచ్చేసింది. ఇలాంటి Bigg Boss and movie latest updates కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.